ఫార్మాసిటీ రద్దు చేయడం రంగారెడ్డి జిల్లా వాసులకు పండగని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. గత ప్రభుత్వం రైతులకు అన్యాయం చేసిందన్న ఆయన రైతు సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఎన్నికల వేళ ఇచ్చిన 6 గ్యారంటీలో ఇప్పటికే 2 అమలు చేశామన్న ఆయన మిగతా 4 గ్యారంటీలను 100 రోజుల్లో అమలు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని స్పష్టం చేశారు.
మొత్తం అందులోనే మునిగిపోతున్నటువంటి పరిస్థితిలో కల్వకుర్తి కూడా పార్ట్ ఆఫ్ కల్వకుర్తి మునిగిపోతున్నటువంటి పరిస్థితిలో మా ముఖ్యమంత్రి గారు గతంలోనే పిసిసి అధ్యక్షునిగా చెప్పిండు, మేము వచ్చిన తర్వాత ఫార్మాసిటీని రద్దు చేస్తాం, ఫార్మాలో ఉండేటువంటి రైతుల బాగోగులను పట్టించుకొని వాళ్లకు న్యాయం చేస్తాం. నిర్బంధంగా జైళ్ళల్లో పెట్టి భూములు అక్వైర్ చేసినారు. ఆ రోజు ఇందిరాగాంధీ ఉన్నప్పటి నుండి ఇచ్చినటువంటి భూములను దౌర్జన్యంగా పోలీసులను పెట్టుకొని మా వాళ్ళను రైతులను జైళ్ళకు పంపి భూములను లాక్కున్నారు. 600 అయినా 106 అయినా ఫార్మాసిటీని రద్దు చేస్తామని ఏదైతే మాట పిసిసి అధ్యక్షునిగా ఉన్నప్పుడు చెప్పిండో ఆ మాటను ఈరోజు 100కి 100 పాళ్ళు అమలు చేయడానికి నిర్ణయం తీసుకుంటూ, గతంలో భట్టి విక్రమార్క గారు కూడా నేనే తీసుకెళ్ళిన అక్కడ ఫార్మాసిటీ హౌజ్లో ఆయన ఫ్లోర్ లీడర్ ఉన్నప్పుడు భట్టి విక్రమార్క గారిని సీతక్క గారిని తీసుకెళ్ళి ఇంత అన్యాయం జరుగుతుంటే ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు.